ఏమైతుందిరా?
Sir, we are searching sir. Over.
Hello, ఎక్కడ్రా? ఎక్కడేం చేస్తున్నావురా? వాడు దొరికాడా? బతుకు. యూటర్న్ తీసుకో, యూటర్న్ తీసుకో.
అర్జెంట్ గా ఎదవని పట్టుకోండి. పోలీసులకి తెలియకూడదు. మెమరీ ట్రాన్స్ఫర్ మ్యాటర్ బయటికి రాకూడదు. హ్యూమన్ రైట్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
రావే పిల్ల రావే రావే, నా రసం నిమ్మల పండు నీవే.
వస్తా వస్తా మీన బావా, నా లడ్డు లాంటి పాలకోవా.
నా లడ్డూలో నా లడ్డూలో
పాలకోవా, పాలకోవా.
అన్నా.
ఏ కౌనా?
అన్నా, ఈ మధ్యలో ఒక్కడనే పండుకోవాలంటే భయం అవుతుందన్నా, అందుకే తోడు తెచ్చుకున్నా. ఏ నువ్వు పో.
ఏ ఆగు, నేనెవరో నీకు ఎరికేనా?
ఆయ్ తెలుసండి, మీరు జైలు నుంచి తప్పించుకున్నారు కదండి, టీవీలో చూపించారండి. మీరు ఫోటోలో భలే బాగున్నారండి.
దీన్ని ఈడనే ఉంచు.
ఏమైందన్నా?
ఇదరాబే ఏ దేఖ్.
అన్నా, వెనకాల బొక్క పెట్టినావు, బొక్కలో ఏందో పెట్టినావు, ఏం పెట్టినావు అన్నా?
ఏ నేం పెట్టలేదురా.
మరి ఎవరు పెట్టారు?
పోలీస్.
పోలీస్ అన్నా, పోలీసులకు డిప్పలో సిమ్ కార్డు పెట్టిరన్నా.
దిమాక్లా సిమ్ కార్డ్ పెట్టుడేంద్రా లత్కోరుగా.
అవ్వనా, నువ్వు వేడుకోనా దొరికిపోతావునా?
అన్నా, ఈ సంగతి కాకా చెప్తావనా?
కాకాలేడ్.
కాకా లేడా? ఎడు
నేనేసేసిన.
కాకా లేపేసినావా?
అవు, ఇంకోని బి వేయాలే.
ఎవరినన్నా?
తల్వత్ కానేయాలే.
అన్నా ఏమైందన్నా?
అదేదో సిగ్నల్స్ లెక్క వస్తుందిరా.
అన్నా నేను చెప్పినా కదనా, ఆ సిమ్ కార్డ్ నెంబర్ చెప్పనా? ఒక్క మిస్డ్ కాల్ ఇస్తే మొత్తం సెట్ కావాలన్నా.
ఏ దేడ్ దిమాక్ సాలే, చల్ హట్.
అరే అన్నా,
అదెందుకు యాదకొస్తుందిరా?
ఎవరన్నా?
నాకు బొక్క పెట్టింది అదే.
అయితే మనం కూడా దానికి బొక్క పెడదామన్నా. అన్నా
అగో బొమ్మ, రుక్ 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 రుక్. నా దిమాక్లో సిమ్ కార్డ్ పెడతా అవే ఎక్కవే నీ.
Help!
ఏయ్ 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 సంపుతా.
Somebody please help me! Somebody!
ఏం చేసినావే? ఏం చేసినావు? నా దిమాక్ మొత్తం తిరుగుతుంది.
One second, one second, one second. ఇంకా ఏమనిపిస్తుంది?
అదేదో షాక్ లెక్క చూసినావా? షాక్ లెక్క కొడుతుంది.
Good, it's working. One second, one second.
వర్కింగా?
ఇంకా ఏమనిపిస్తుంది?
నిన్ను సంపాలనిపిస్తుంది.
నో నో నో, ప్లీజ్ మా ఇంటికి వెళ్దాం.
కాయకో,
You need treatment. నా మాట విను. అర్జెంట్ గా నీకు ఒక ఇంజెక్షన్ చేయాలి.
ఏం చేసినావో చెప్పు.
మెమరీ ట్రాన్స్ఫర్. అరుణ్ మెమరీ నీ బ్రెయిన్ లో పెట్టడం జరిగింది.
అరుణ్ అంటే మన పోయిండి ఆడేనా?
ఎస్, అతనే. కాశీ విశ్వనాథ్ మర్డర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. And CBI chief wants to know the truth. అందుకే ఈ ఆపరేషన్ చేశాం.
అంటే ఇప్పుడు ఆన్ దిమాక్ నాకు వస్తుందా?
ఎస్.
మరి నా దిమాక్?
ఇప్పటి వరకు నీ లైఫ్లో జరిగినవన్నీ స్లోగా డిలీట్ అయిపోతాయి.
మరి నా పూరి?
గుర్తుండదు.
నా ప్రేమ?
అది కూడా పోతుంది.
అంటే ఇన్ని దినాలు నేను ఏ ప్రేమ కోసం అయితే బతుకుతున్నానో దిడిచిపోతుందా? ఏ పగ కోసం అయితే తిరుగుతున్నానో దీడి నుంచి పోతుందా?
Yes, slowly slowly you will become Arun.
మరి నువ్వెందుకు వస్తున్నావు నా మైండ్లా?
నేను వస్తున్నానా?
అవు అదేదో నువ్వు బీచ్లో ఉన్నట్టు.
ఇంకేమైనా?
నువ్వెందుకు వస్తున్నావు?
కర్స్ నేను అరుణ్ గర్ల్ ఫ్రెండ్ని.
ఏయ్ నువ్వు రావద్, నాకు నువ్వు వద్దు, నాకు నా చాందిని కావాలి.
ప్లీజ్ ఇక్కడే ఉండు, నేను నిన్ను దగ్గరుండి చూసుకోవాలి.
నేను యాద్ మర్చే లోపు ఆడిని సంపాలే, సంపుతా.
దొరక్క దొరక్క భలే దొరికావురా. आज तू गया मेरे हाथ से.
మీరు వస్తారని నాకు ఎరికేరా, అందుకే పబ్లిక్ లో డాన్స్ చేసినా.
आज से डांस करना भूल जा बेटा, ये तेरा आखिरी डांस था साले.
రే నాకు టైం లేదు, దిమాక్లా జాగా అస్సలు లేదు. జల్దీ గాని పేరేందో చెప్పు, యాద్ పెట్టుకుంటా.
ఏయ్, ఇవాళ వీడిని వదలొద్దు.
మేం బి వదలం. అయితే ఆత్కోర్ నాయితో నారాయణపూర్.
साहब, शंकर दाबा में मिल गया।
నామ్ బతా, మేరా విలన్ కోన్ హై? ఆ? నిన్ను పంపిన సాలే గాని పేరేందో చెప్పు.
थोड़ा मुश्किल है साहब यस साले को मारना, लेकिन आज मार देंगे। हाँ साहब।
मेरे तक नहीं आना चाहिए।
हाँ।
ఏ ఆడగొట్టొద్దు, బేజేపే మత్ మార్.
ఆడనే కొడతా, ఏడా ఖరాబ్ ఉంటే ఆడనే కొడతా.
మేరే బేజేపే నక్కో మార్ బోలా తా నా my సాలే.
काम खत्म होते ही आपको कॉल करूंगा।
अरे हौले, तेरे हाथ में गन नहीं है, ये डिशा डिशा क्या कर रहा? फाड़ दिया ना हमारी।
ఇలా దిమాక్ ఏందిరా డబుల్ సిం కార్డ్ ఫోన్ లెక్కుంది?
ऐसा कहीं रे?
క్యూంకి my ఏక్ అందర్ और ఏక్.
అన్నా, పోలీసులు వస్తుండ్రే.
ఉస్కా భేజా జగే పే नहीं है సార్. వాడు నార్మల్ అయితే కాదు. మంచి మంచి పాగలు చూసా, కానీ వాడు సగం సగం భోజ్పురి సినిమా విలన్ లా ఉంటాడు.
ఏయ్, ఏదైనా ఆడు నా దాకా రాకుండా చూసుకో. నా పేరు బయటికి రావద్దు, సంకనాకిపోతాం. పొలిటికల్ కెరీర్ ఉండదు. మరో 6 నెలల్లో ఎలక్షన్స్.
మామయ్య రా భోంచేద్దాం. ఎవరు వాళ్ళు?
మన కుర్రాళ్లే పనుండొచ్చారు.
అన్నా ఇంటికి పోదామా?
ఇంటికా? ఇల్లు. ఈ లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో, ఈ స్ట్రైట్ పోని. ఈడాపు ఈడాపు. ఇదే నా ఇల్లు.
అన్నా ఇది మనీలు కాదే.
నువ్వు నేను మళ్ళీ వస్తా.
అట్లనే.
పనిచేస్తుంది. ఆందే ఇల్లు. అన్నీ తెలిసినట్టే అనిపిస్తుంది. దాని ఫోటో చెప్పినా కదా. నీకు దండమే తల్లి, అన్నీ నువ్వు చెప్పినట్టే అవుతున్నాయి. దిమాగ్ దిమాగ్ మిక్స్ చేసినావు, పని అవుతుంది. ప్రకాష్ జమాల్ నీకే
CBI investigation. చెప్పు శంకర్, ఎందుకు చంపావు?
నేను చంపలే,
నీ వెనుకుందెవరు?
నాకు బి అదే కావాలి. ఎన్నుకున్నది ఎవడో.
కోఆపరేట్ చేస్తే శంకర్ నీకే మంచిది. ఏం జరిగిందో చెప్పు.
నువ్వు చెప్పేం జరిగిందో. నేను ఆడున్నట్టు పోలీసులకి ఎట్లేరుకా? ఎందుకు నా మీద ఫైరింగ్ చేసిరు? నాకు ఆడేమన్నా వెపన్స్ ఉంటేనా? ఎందుకురా నా పోరిని చంపిరు?
మిస్టర్ ధరం, మిమ్మల్ని మీకు ఫోన్ ఎవరు చేశారు?
Anonymous call.
ఎక్కడి నుంచి వచ్చింది?
సార్.
ఏరియా ఏంటి కాస్త చెప్పగలరా?
మనం అరుణ్ బ్రెయిన్ తీసుకెళ్లి వీడికి ఎందుకు పెట్టాం? మనకేదైనా సిగరెట్లు చెప్తాడని. వీడు అసలే క్రిమినల్. అరుణ్ బ్రెయిన్ అడుగుని మిస్యూజ్ చేస్తే సబ్కి వాట్లకు జరిగి.
Sir, this is Arun speaking.
He's talking like Arun. Hello,
Sir, I need some urgent information. Hawala Prakash అనే వ్యక్తి అకౌంట్లోకి 2 crores transfer అయింది. ఈ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చిందో మీరు ట్రేస్ చేసి చెప్పగలరా? This information is really crucial for this case, sir.
చెప్తా కానీ నువ్వు ఎక్కడ ఉన్నావు?
Why, sir?
ఈ కేసు గురించి నీతో అర్జెంట్ గా మాట్లాడాలి. నువ్వు ఎక్కడ ఉన్నా చెప్పావు, మేమంతా వస్తాం.
Sir.
What's happening?
A lot happened, sir. Suspect number 1 is Havala Prakash. He's the one who called the police. And వాడే మనీ డ్రా చేసి సస్పెక్ట్ నెంబర్ 2 జమాల్కి ఇచ్చాడు. బట్ అన్ఫార్చునేట్లీ నేను అక్కడికి వెళ్ళే లోపే తను చంపేశారు. రివర్స్ ఇన్వెస్టిగేషన్లో తెలియదు ఏంటంటే all this money is drawn from a company called All India Entertainments. We need trace out who's behind that company, sir. And this bag is proof.
How you got this bag? ఈ బ్యాగ్ నీ దగ్గరికి ఎలా వచ్చింది?
ఇదా జమాల్ కాకాకి ఇచ్చిండు, కాకా నాకు ఇచ్చిండు, నేను ఆ పోరింట్లో పెట్టినా.
అరుణ్, ఏం మాట్లాడుతున్నావు? ఏ Arun, what are you talking?
ఆడింకా మొత్తం రాలే. నువ్వే కదరా నా దిమాగ్ ఖరాబ్ చేసింది. కోనే బే తూ సాలే. నువ్వు కనిపెడితే గాడు వద్దంటాడు.
Don't shoot, don't shoot.
చెప్పినా కదా. స్మార్ట్ మామా శకుని మామా తూ మర్ గయా ఆజ్. అరే एक बार मारने दो यार. CBI.
Stop it, Shankar! Don't shoot!
పొక్కనికి పొక్క పెడతా, అందరికి దినం పెడతా బిడ్డా.
Don't shoot, don't shoot. Shankar.
ఏ నురా బండేకు, నీతో పనుంది. ఎక్కు.
Shankar.
Hello.
వాడు మళ్ళీ శంకర్లో ఎందుకు మాట్లాడుతున్నాడు?
Sir, no, it's a memory recall. అంటే retrieving information from the past. Three kinds of recalls ఉంటాయి: free recall, cued recall and serial recall.
నోర్ముయ్, ఎవరితో మారుతున్నావు?
Please don't follow us. I'll take care of him.
ఇగో ఆ బత్తే బాస్ గానితో మారితే సంపుతా.
నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు?